అందరికీ నమస్కారం. నా సేన కోసం నా వంతు, పాలనలో మార్పు కోసం, భవిష్యత్తుపై ఆశ కోసం ప్రయాణం చేస్తున్న జనసేన పార్టీకి అండగా నిలబడటం మనందరి బాధ్యత. ఈ ప్రయాణంలో భాగస్వాములై పార్టీ ఆర్థిక పరిపుష్టికి మీ వంతుగా సహాయం అందించండి. స్వశక్తిని నమ్ముకున్న పార్టీని నడిపిస్తున్న అధ్యక్షుల వారికి ఉడతా భక్తిగా సాయం చేసి తోడ్పాటు అందిస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పాలనలో పెనుమార్పులు తీసుకురావడం ఖాయం. పార్టీకి అండగా మన వంతు బాధ్యతగా విరాళాలు అందించే కార్యక్రమమే నా సేన కోసం నా వంతు. ప్రతి ఒక్క జన సైనికుణ్ణి, వీర మహిళలను కుటుంబ సభ్యుడిగా భావించేటువంటి శ్రీ Pawan Kalyan గారిని మనము ఒక కుటుంబ సభ్యుడిగా భావించి ఆయనకు అండగా నిలబడదాం. మన బిడ్డల భవిష్యత్తు కోసం మన పార్టీకి విరాళాలు ఇద్దాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం పార్టీ ముప్పై రెండు మందితో కూడిన ఒక కమిటీని ప్రతిపాదించింది. ఈ కమిటీలో నియమించిన వారికి పొలిటికల్ ప్రోటోకాల్ అనేది వర్తించదు. క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న అందరినీ కలుపుకుంటూ టీమ్ స్పిరిట్ను ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఈ కమిటీలో ఉన్నవారంతా మన అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు నిర్ణయించే తేదీలలో యాక్టివ్ అయ్యి వివిధ మార్గాల్లో డొనేషన్ క్యాంపెయిన్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఈ పార్టీ కార్యక్రమాల్లో మూడు లక్షల యాభై వేల JanaSena Party క్రియాశీలక సభ్యులు, IT విభాగం, స్వచ్ఛందంగా పనిచేస్తున్న సోషల్ మీడియా విభాగం, జనసేన ఎన్ఆర్ఐ విభాగం, జిల్లా అసెంబ్లీ మండల వార్డు ఇన్ఛార్జీలు, వివిధ పార్టీ అనుబంధ విభాగాలు, డాక్టర్లు, ప్రొఫెషనల్స్, వ్యాపారస్తులు, వీర మహిళా విభాగం, గృహిణులు, మహిళా ఉద్యోగులు, యువత, విద్యార్థులు, JanaSena Party శతఘ్నివారు, పార్టీ అధికార ప్రతినిధులు, మీడియా తదితర విభాగాలు భాగస్వాములుగా ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా JanaSena Party బ్యాంక్ ఖాతాకు అనుసంధానం అయినటువంటి seven two double eight zero four zero five zero five at the rate of I C I C I అనే U P I D Google Pay, PhonePe, Paytm ప్రక్రియ ద్వారా చాలా సులభంగా పది రూపాయల నుండి ఎంత మొత్తానైనా పార్టీకి విరాళంగా అందించవచ్చు. ఈ కమిటీ రెగ్యులర్గా విరాళాల సేకరణ కార్యక్రమంతో పాటు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అధ్యక్షుల వారి జన్మదినోత్సవం, అధ్యక్షుల వారి పొలిటికల్ టూర్లకు వెళ్ళినప్పుడు ఆయన ఇచ్చే స్పీచెస్ సందర్భంలోనూ, ఆయన యాత్రల సమయంలోనూ, ఇలా పార్టీకి సంబంధించిన ముఖ్య సందర్భాలు కార్యక్రమాల్లో ఈ ప్రజా విరాళాలు తీసుకోబడతాయి. మనం మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ ఆర్థిక పరిపుష్టి చాలా అవసరం. ఈ ఫండ్ రైజింగ్ కమిటీకి మీ అందరి సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యూపీఐడి ద్వారా పార్టీకి ఎలాగ ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలో నేను చేసి చూపిస్తాను. ముందు నేను గూగుల్ పే ద్వారా చేస్తున్నాను.
JanaSena అని తీసుకున్న తర్వాత పే కొట్టి seven two double eight zero four zero five zero five at the rate of కొట్టి ఇలాగా టిక్ మార్క్ వస్తుంది వెళ్ళినట్టు.
Stay, stay, stay. Stay, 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 stay.